ఎమ్మెల్యే జయకృష్ణ గారు, పాలకొల్లు నియోజకవర్గ సభ్యులు, మరి ఆయన ఆదేశాల మేరకు వ్యవసాయాలన్నీ రైతులందరికీ వెళ్ళండి అని మా మండల పార్టీ అధ్యక్షులు ఉదయ భాస్కర్ గారు, అలాగే నేను టిడిపి అధ్యక్షుడు వీరఘట్టం, మేమందరం కూడా ఆఫీసర్స్ని, హార్టికల్చర్ ఆఫీసర్ అందరినీ తీసుకొని వచ్చి ఈ యొక్క కూరాకుల వ్యవసాయం అనేది సుమారు నాలుగు వందల ఎకరాల వరకును గత ఉద్దు తుఫాను కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఎట్లాంటిదే వచ్చింది, రెండు వేల పదహారు.
రెండు పదహారు అండి.
మరి ఆ రోజుల్లో కూడా మాకు ప్రభుత్వం కనికరించి ఏదో రైతు కొంత సహాయం జరిపించింది. మరి ఇప్పుడు కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వము మరి అలాంటిదే వచ్చింది సేమ్ గున్ను.
మోంత మోంద
మరి ఈ ముంతా
మొంత.
మోంత
తుఫాను మేర వచ్చి కేవలంగా కాలీఫ్లవరే కాదు, వరిసేలు కూడా ఇక్కడ ఉన్నటువంటి మండలం రైతాంగం మొత్తం కూడా ఈ యొక్క ఆఫీసర్స్ విజిట్ చేస్తున్నారు. మరి అదే కారణంగా ఈ యొక్క ఈ తుఫాను వర్షాలు, ఈ నీళ్లు, ఈ ఆకు, అందులో కాలీఫ్లవర్ అనేది, కాలీఫ్లవర్ వరి ఎలాగ ఉంటుందంటే అది ఆకం భూమి మీద పడిపోయింది, ఈ ఆకం మొక్కతో సహా కుళ్ళిపోతుంది. మరి దీన్ని ప్రభుత్వం వారు గమనించి కూటమి ప్రభుత్వం ఎంతో మంది సహాయం చేస్తుంది. మరి మా వీరఘట్టము కూరాక రైతు సుమారు ఐదు వందల మంది రైతులు, మరి ఈ రైతులందరూ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. అలాగే మా మండల పార్టీ అధ్యక్షుడు కూడా రెండు విషయాలు చెప్పాలని కోరుకుంటున్నాము. ఇది మాట్లాడిన రెండు గతంలో జరిగింది మనకి, మన ప్రభుత్వం ఇచ్చింది అప్పుడు.
అది మౌతుంది. మన ప్రభుత్వం పోతుంది.
ఈరోజు వీరఘట్టం మండలం చుట్టుపక్కల గ్రామాల్లో సిఎస్ఆర్ పేట బౌండరీ, పుట్టుగుమ్మడ బౌండరీ, బూరు బౌండరీ, ఇలాగే వీరఘట్టం చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో మన కూరాకులు అధికంగా ఉన్నారు. ఇక్కడ సుమారు ఐదు వందల మందికి రైతులు ఈ క్యాబేజీ అని, మొక్కజొన్న అని అవని, లేదంటే వరి అవని, కార్న్ఫ్లవర్ అవని ప్రతి ఒక్కటి ఇక్కడ పండించుకుంటారు. గతంలో రెండు వేల పదహారులో మనకి తిత్లీ తుఫాన్ టైంలో ఇలాగే మనకి తుఫాన్ వచ్చి పంట అంతా తుడిచిపెట్టుకుపోయింది. ఆ టైంలో మన ప్రభుత్వం ఉండి మన రైతులందరూ ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ ఈ మోంతా తుఫాన్ వచ్చి రైతుల్ని వెన్ను విరిచినట్లు జరిగింది. సో ప్రతి ఒక్క క్యాబేజీ పంటకు వచ్చే పంట అందుకొచ్చే టైంలోన ఇలా జరగడం రైతులకి మరింత నష్టం చేకూర్చ చేకూర్చడం జరిగింది. కావున ప్రభుత్వం తరపున మా అందరం ఇది విజిట్ చేసి, ముఖ్యంగా మా శాసనసభ్యులు శ్రీ నిమ్మక జయకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలోకి ప్రతి ఒక్క పంటలు చూసి మేము విజిట్ చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ పంట నష్టం జరిగిందో చూసి రైతులను ఆదుకుంటామని భరోసా ఇవ్వడం కూడా జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతులు ఏమో ఎటువంటి అధైర్యపడకుండా మేము ప్రతి ఒక్కటి విజిట్ చేసి మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి ప్రభుత్వం తరపున వీళ్ళందరికీ ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళందరికీ ఆర్థికంగా మరింత తోడుగా అందిస్తామని కోరుకుంటున్నాను.
అలాగ వరి చూసి.
చెయ్యాలా?
వీడియో వద్దా?
వీడియో.